ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, సరిగ్గా ఐదు రోజుల సమయం తల్లి, ఈ రాత్రి ఈ చిన్న కథ విను, రేపు ఉదయానికే నువ్వు పెద్ద శుభవార్త వింటావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బాబాగారి యొక్క సందేశంలో ప్రతి సందేశానికి ఒక్కొక్క ఆంతర్యం ఉంటుందండి. ఈ ఆంతర్యం తెలుసుకుంటున్న మనమందరం కూడా నిజంగా చాలా చాలా అదృష్టవంతులం. ఈ భూమండలం మీద ఎంతో మంది ఉండగా కేవలం మనం మాత్రమే బాబాగారి యొక్క సందేశం వింటున్నాము అంటే కనుక నిజంగా మనం ఎంత అదృష్టవంతులమో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే బాబాగారు అందించే ప్రతి సందేశం ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క ఆణిముత్యం లాంటిది. ఎందుకంటే ఈ సందేశం మన జీవితంతో ముడిపడి ఉంటుంది కాబట్టి ఈ సందేశంలో ఉండే ఆంతర్యంలో అర్థం మనం పూర్తిగా గ్రహించినట్లయితే అప్పుడు మనం జీవితంలో ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, ఎటువంటి తప్పులు చెయ్యాలి అంటే ఎటువంటి తప్పులు చేయకుండా తప్పించుకోవాలి, ఎటువంటి ఒప్పులు చేసుకుంటే మన జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి పూర్తిగా అర్థమవుతాయన్నమాట. కాబట్టే వీడియోని చూసే బాబాగారి యొక్క భక్తులందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో తెలుసుకోవడానికి ఇప్పుడు మనం ఈ చిన్న కథ విందాము. ఒకరోజు గౌతమ బుద్ధుడు ధ్యానంలో కూర్చొని ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటూ ఉన్నారంట. అలా ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు ఎంతోమంది శిష్యులు కూడా ఆయనతో పాటు కూర్చొని ధ్యానం చేసుకుంటూ వారికి ఏదైనా కానీ ప్రశ్నలు కానీ ఏదా అంటే ఏదైనా అనుమానాలు వస్తే ఆ అనుమానాలన్నింటినీ కూడా బుద్ధునితో పంచుకొని ఆ అనుమానాలన్నింటినీ కూడా తీర్చుకొని జీవితంలో అలా ముందుకు ప్రశాంతంగా వెళ్తూ ఉన్నారు. అయితే అదే ఊరిలో నివసిస్తున్న ఒక సోమరిపోతు, సోమరిపోతు అని చెప్పి ఎందుకు చెప్పారు అంటే కనుక ఇక్కడ ఆ వ్యక్తికి కూడా తెలుసు తాను సోమరిపోతు అని చెప్పి. ఆ వ్యక్తి తాను సోమరిపోతుగా ఎందుకు ఉంటున్నాడో తనకి పూర్తిగా అర్థమవుతుంది. కానీ ఆ సోమరితనాన్ని ఎలా పోగొట్టుకోవాలో తెలియక చాలా బాధపడిపోతున్నాడు. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే ప్రతిరోజు కూడా నిద్ర లేవాలి అని చెప్పి అనుకుంటాడు. కానీ ఏ రోజు కూడా సూర్యోదయానికి ముందు నిద్ర లెగవడు. అతను నిద్ర లెగవాలి అంటే సూర్యుడు నడినెత్తికి రావాల్సిందే. అంతేకాకుండా లేచిన దగ్గర నుంచి కూడా మంచం దిగకుండా తల్లిదండ్రుల చేత ఎన్నో పనులు ఎదురు చేపించుకుంటూ సోమరితనంగా ఉంటున్నాడు. సోమరితనంగా ఉండడం మాత్రమే కాకుండా చేయూతనివ్వాల్సిన తల్లిదండ్రులకి సైతం భారంగా మారిపోయాడు. అయితే ఒకరోజు అతని మీద అతనికి కొంచెం సిగ్గుగా అనిపించి గౌతమ బుద్ధుని దగ్గరికి వస్తాడనమాట. వచ్చి బుద్ధుడిని ఈ ప్రశ్న అడుగుతాడు. స్వామి, నేను చాలా సోమరిపోతుని. ఈ సోమరిపోతుగా ఉండడం నాకు చాలా కష్టంగా, అనుమానంగా అంటే సారీ అనుమానం కాదు ఇక్కడ, అవమానంగా అనిపిస్తూ ఉంది. ఈ సోమరితనం నుంచి ఎలాగైనా కానీ నేను బయటపడి అందరిలాగా ఆనందంగా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి బుద్ధుణ్ణి అతను అడుగుతాడనమాట. అప్పుడు గౌతమ బుద్ధుడు, నువ్వు సోమరితనంగా ఉన్నాను అని చెప్పి నువ్వే చెప్తున్నావు కదా, నీకెలా తెలుసు నువ్వు సోమరిపోతువి అని చెప్పి ప్రశ్నిస్తాడనమాట. నాకు తెలుస్తుంది స్వామి, ఎందుకంటే నేను అందరిలాగా ఉదయాన్నే నిద్ర లెగవను. సూర్యుడు నడినెత్తికి వచ్చిన తరువాత మాత్రమే నిద్రలెగుస్తాను. లేచిన తర్వాత ఏ పని పాట చెయ్యను. తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా నన్ను తిడుతూ ఉంటారు. వారికి చేయూతను అందించాల్సిన సమయంలో వారికి భారంగా మారిపోతూ ఉన్నాను. కష్టపడి పని చేయలేకపోతున్నాను. చాలా సోమరితనంగా అనిపిస్తూ ఉంది అని చెప్పి చెప్తాడనమాట.
సరే నాయనా, నువ్వు సోమరితనంగా ఉన్నావు అని చెప్పి ఒప్పుకున్నావు కదా, అయితే నువ్వు సోమరితనంగా ఉండకుండా ఉండడానికి నేను కొన్ని నియమాలు చెప్తాను, వాటిని జాగ్రత్తగా విను. ఈ నియమాలు నువ్వు వినడం వల్ల జీవితంలో నువ్వు సోమరితనంగా ఉండకపోవడం మాత్రమే కాకుండా ఎంతో అదృష్టవంతుడిగా మారతావు. అంతేకాకుండా ప్రతిరోజు కూడా శుభవార్తలను వింటూనే ఉంటావు అని చెప్పి చెప్తాడనమాట. అదిగో దూరంగా ఉన్న నా యొక్క శిష్యులను చూడు, ఒక్కసారి నా శిష్యులు నడిచే పద్ధతిలో కూడా క్రమశిక్షణ ఉంటుంది, కూర్చునే విధానంలో కూడా క్రమశిక్షణ ఉంటుంది, మాట్లాడేటప్పుడు కూడా క్రమశిక్షణ ఉంటుంది, అంతేకాకుండా వాళ్ళు పడుకునే క్రమంలో కూడా క్రమశిక్షణ ఉంటుంది. అంటే చేసే ప్రతి పనిలో కూడా క్రమశిక్షణ అనేది ప్రతి మనిషి జీవితానికి ఎంతో అవసరం. అంటే ఎప్పుడూ కూడా మనిషి క్రమశిక్షణగా ఉండాలి. ఇది నువ్వు నేర్చుకోవాల్సిన మొదటి అలవాటు అని చెప్పి చెప్తాడనమాట. సరే స్వామి అని చెప్పి ఆ శిష్యుల కల్లే అలాగే చూస్తాడు ఆ సోమరిపోతు. శిష్యులు నడిచేటప్పుడు, కూర్చునేటప్పుడు, ఒకరికి ఒకరు మాట్లాడుకునేటప్పుడు, కొంతమంది పడుకునేటప్పుడు ఎంతో క్రమశిక్షణగా చూడటానికి కనులకి ఎంతో ఇంపుగా అనిపిస్తూ ఉన్నారనమాట. ఇక రెండవ మాట ఏంటి అంటే కనుక, నాయనా లక్ష్యం లేకుండా ఎప్పుడూ కూడా నువ్వు ఏ పని చేయకూడదు. అంటే ఇప్పుడు నువ్వు ఏదైనా అడవిలో ప్రయాణిస్తూ ఉన్నావు అంటే కాలినడకన నీ దగ్గర కొంత ధనంతోటి అడవిలో నడుస్తూ ఉన్నావు, నీ దగ్గరికి దొంగలు వచ్చారు. నీకు ఒక లక్ష్యం ఉండాలి, ఈ ధనం అనేది ఎలాగైనా కానీ నువ్వు పలానా వ్యక్తికి చేర్చాలి. ఆ లక్ష్యం నీ దగ్గర ఉంద ఉండాలి అంటే నువ్వు ఆ డబ్బులని జాగ్రత్తగా ఉంచుకోవాలి, సమయానికి ఆ డబ్బులు అతనికి చేర్చాలి. అదే లక్ష్యం నీ దగ్గర లేకుండా ఉంటే దొంగలు వచ్చి ఆ సొమ్ముని దోచుకుపోయినా కూడా నీ మనసుకి ఏ చలనం ఉండదు, అవునా కాదా అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు ఆ శిష్యుడు అవును స్వామి అని చెప్పి సమాధానం చెప్తాడు. అంటే నువ్వు చిన్న పని చేసినా పెద్ద పని చేసినా ఆ పనిలో ఒక లక్ష్యం, ఒక బాధ్యత అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి గుర్తుంచుకో. ఇక తరువాతది, ఏ పనైనా కానీ చేసేటప్పుడు ఆ పని ఎప్పుడు చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి, ఆ పని చేయడం వల్ల నీకు ఉపయోగం ఏంటి, ఆ పని వల్ల ఎదుటి వారికి కలిగే ఉపయోగం ఏంటి, ఇవన్నీ కూడా పూర్తిగా ఆలోచించుకొని మాత్రమే ఆ పనులు చేయాలి. అర్థమైందా? ఇక తరువాత మూడవది అలసట తత్వం. అంటే మనిషికి ఎప్పుడైనా కానీ శారీరకంగా అలసట వస్తుంది. శారీరకంగా అలసట ఎప్పుడు వస్తుంది? సరైన ఆహారాన్ని తీసుకోనప్పుడు వస్తుంది. అంటే తీసుకునే ఆహారంలో ఎటువంటి పోషకాలు లేనప్పుడు శరీరం అనేది కాస్త పని చేసినా ఆ పని చేసినప్పుడు అలసటకి శరీరం గురవుతూ ఉంటుంది. కనుక ఎప్పుడూ కూడా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు అలా సహజతత్వమైన చెట్లకి కాసేవి మాత్రమే ఆహారంగా తీసుకోవాలి. పోషకాలు నిండిన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. దీనివల్ల శారీరకంగా అలసట తత్వం పోతుంది. అదేవిధంగా మానసికంగా కూడా మనిషి అలసిపోకూడదు. మరి మానసి మానసికంగా మనిషి ఎప్పుడు అలసిపోతాడు అంటే కనుక, ఏదైనా కానీ ఒక పని చెయ్యాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఆ పని చెయ్యలేక ఇబ్బంది పడిపోతూ ఉన్నప్పుడు దాని గురించే ఆలోచిస్తూ అయ్యో చెయ్యలేకపోయానే చెయ్యలేకపోయానే అని చెప్పి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నప్పుడు మనిషి మనసు అలసిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఒక మనిషి గురించి తీవ్రంగా వేరే ఒక మనిషి ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆ మనిషి మనసు అలసిపోతూ ఉంటుంది. ఇలా మనసు అలసిపోవడానికి కూడా ఎన్నో రకాలైన కారణాలు ఉంటాయి. దీన్నే మానసిక ఒత్తిడి అని చెప్పి అంటాము. కాబట్టి మానసికంగా కూడా ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి అంటే ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటూ ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. అర్థమైంది కదా? ఇక తర్వాతది ఏంటి అంటే కనుక, నువ్వు ఎప్పుడైనా కానీ నిద్రపోయేటప్పుడు కూడా ప్రశాంతంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా శరీర అవయవాలన్నింటినీ కూడా విశ్రాంతి దశలో ఉంచి ప్రశాంతతనిచ్చి నిద్రపోవాలి. అలా కాకుండా పడుకునేటప్పుడు కూడా శరీరానికి అలసటని ఇస్తూ, మనసుకి ఆందోళన కలిగిస్తూ, దేని గురించో ఆలోచిస్తూ ఒత్తిడికి గురవుతూ అలా పడుకోకూడదు. దానివల్ల నిద్ర సరిగ్గా పట్టకపోవడం వల్ల మానసిక ఒత్తిడి అనేది ఇంకాస్త ఎక్కువైపోతుంది. ఎప్పుడైనా కానీ నిద్ర తక్కువ కాకూడదు, నిద్ర ఎక్కువ కాకూడదు. ఈ విషయం నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. దీనివల్ల కూడా సోమరితనం అనేది మనిషికి వస్తుంది. ఈరోజు నిద్ర లేకపోతే ఆ నిద్ర లేని యొక్క ప్రభావం అనేది రేపటి నీ పనుల మీద ఉంటుంది. ఆ పనులకు ఎన్నో రకాలైన ఆటంకాలను కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి నిద్ర మనిషి జీవితానికి ఎంతో అవసరం అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. రాత్రి సమయంలో త్వరగా నిద్రపోవాలి. ఇక్కడ నా శిష్యులను నువ్వు గమనించి ఉన్నట్లయితే నా శిష్యులు రాత్రి సమయంలో సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల కల్లా నిద్రపోతారు. అలాగే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తానికే నిద్రలెగుస్తారు. నువ్వు అలా చెయ్యకపోయినప్పటికీ కూడాను రాత్రి సమయంలో త్వరగా నిద్రలెగవ నిద్రపోవడం, ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్ర మేలుకోవడం ఇవి చేస్తూ ఉండాలన్నమాట. క్రమశిక్షణ మనిషికి చాలా అవసరం. సరైన భోజనం, కూర్చునే పద్ధతిలో సరిగ్గా కూర్చోవడం, సరిగ్గా నిద్రపోవడం ఇవన్నీ కూడా చేయడం వల్ల మనిషికి సోమరితనం నుంచి పూర్తి ఉపశమనం అనేది లభిస్తుంది. అంతేకాదు, పక్కన ఉన్నవారు కూడా చాలా చాలా ఆరోగ్యవంతులై ఉండాలి. అంటే ఇక్కడ ఆరోగ్యం అన్న విషయానికి వస్తే ఆరోగ్యం సరిగా లేని వారితో స్నేహం చెయ్యొద్దు అని చెప్పి చెప్పడం లేదు. అంటే పక్కన నువ్వు స్నేహం చేసేవారు కూడా సోమరితనం లేని వారై ఉండాలి. ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. పక్కన నువ్వు స్నేహం చేసేవారు మద్యపానం చేస్తే నిన్ను కూడా మద్యపానం చెయ్యమని చెప్పి ప్రోత్సహిస్తాడు. పక్కన నువ్వు స్నేహం చేసేవాడు సిగరెట్ తాగితే, అంటే ధూమపానం చేస్తే నువ్వు కూడా ధూమపానం చేయమని చెప్పి ప్రోత్సహిస్తాడు. ఇలా ఎన్నో రకాలుగా చెడు వ్యసనాలకు కనుక గురి అయిన వ్యక్తి నీతో స్నేహం చేస్తే ఆ చెడు వ్యసనాలన్నీ కూడా నీలో అతను కూడా చూడాలి అని చెప్పి అనుకుంటాడు. అది సోమరితనం కూడా కావచ్చు. కాబట్టి పక్కనున్న వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో కూడా సోమరితనంగా ఉండకూడదు. అలా సోమరితనంగా ఉన్న వ్యక్తితోటి నువ్వు స్నేహం అనేది చేయకూడదు. ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ పోవాలి. పనులు అనేవి ఎప్పుడూ కూడా వాయిదా వేయకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి అని చెప్పి ఆ గౌతమ బుద్ధుడు అతని దగ్గరికి వచ్చిన సోమరితనం అనే ఆ వ్యక్తికి ఇవన్నీ కూడా చెప్తాడనమాట. అప్పుడు ఆ వ్యక్తి ఇవన్నీ కూడా విని ఆ స్వామికి నమస్కారం చేసి, స్వామి, ఇక నుంచి నువ్వు చెప్పిన విధంగానే నడుచుకుంటాను, మీరు చెప్పిన విధంగానే ఏ పనైనా చేస్తాను, మీరు ఎవరితో స్నేహం వద్దు అంటారో అటువంటి వారితో నేను స్నేహం చెయ్యను. ఇప్పటి వరకు నాకు అటువంటి వారితో స్నేహం చేయడం వల్ల మీరు చెప్పిన ఎన్నో అనుభవాలు నాకు అయ్యాయి. కాబట్టి ఇక నుంచైనా నేను జాగ్రత్తగా ఉంటాను. సోమరితనంతో ఉండి నా తల్లిదండ్రులకు భారంగా ఉండకుండా నేను చక్కగా నా పనులు నేను చేసుకుంటూ పోతాను. సరిగ్గా ఐదు రోజుల తరువాత మళ్ళీ నేను మీకు కనిపిస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి సరిగ్గా ఐదు రోజులు ఆ స్వామి ఏ విధంగా అయితే చెప్పారో గౌతమ బుద్ధుడు అదే విధంగా చేయడం మొదలుపెట్టాడు. ఐదు రోజులకి వాళ్ళ తల్లిదండ్రులు అతన్ని చూసి చాలా సంతోషపడ్డారు. అతనిలో అతనికే ఒక గొప్ప మార్పు అనేది కనిపించింది. చాలా ఆనందపడ్డాడు. ఇదంతా కూడా చూసి ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఇతనితో స్నేహం చేసిన సోమరితనం యొక్క స్నేహితులు కూడా అతన్ని చూసి చాలా సిగ్గుపడ్డారనమాట. ఇలా ఐదు రోజుల తర్వాత గౌతమ బుద్ధుని దగ్గరికి వెళ్ళి ఆ గౌతమ బుద్ధుని కాళ్లకు నమస్కారం చేసి, నేను మారిపోయాను, నా నుంచి సోమరితనం అంతా కూడా వెళ్ళిపోయింది అని చెప్పి చెప్తాడనమాట. మార్పు అనేది నీలో వచ్చింది చూసావు, అది నీ యొక్క గొప్పతనం. కేవలం నేను చెప్పడం మాత్రమే చేస్తాను, కానీ మారాలా వద్దా అనేది నువ్వు మాత్రమే ఆలోచించుకోవాలి. కానీ నువ్వు మారి చాలా మంచి పని చేశావు. నీ వల్ల ఇప్పుడు నీకు సంతోషం, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి సంతోషం అని చెప్పి గౌతమ బుద్ధుడైతే చెప్తాడనమాట. అదేవిధంగా ఇక్కడ బాబాగారు కూడా మనకి ఇక్కడతో కథని ముగించారు. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి సరిగ్గా నీకు కూడా ఐదు రోజుల సమయాన్ని ఇస్తున్నాను. ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ, సూర్యోదయానికి ముందే నిద్ర లెగుస్తూ, సోమరితనంగా ఉన్న స్నేహితులని పక్కన పెట్టేస్తూ, ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటూ, సరైన ఆహారాన్ని తీసుకుంటూ, చక్కగా నిద్రపోతూ, టైంకి నిద్ర లేస్తూ, ఆనందంగా ఉంటూ, పనులన్నీ సక్రమంగా సకాలంలో ముగించుకుంటూ వెళ్తే నీ వెంట ఎటువంటి దరిద్రము రాదు. నీ వెంట కేవలం అదృష్టం మాత్రమే ఉంటుంది. ఇలా చేసుకుని చూడు తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, అది మనం అర్థం చేసుకోవాలి. కానీ ఈ సందేశంలో చాలా గొప్ప ఆంతర్యం ఉంది. మరి ఆ ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.